నా పేరు మల్లేశ్వరి, నేను గుంటూరులో నివసిస్తున్నాను. మా తల్లిదండ్రులు చిన్నప్పుడే చనిపోయారు. నేను చదువుకున్నాను, ఉద్యోగం టీచర్గా చేశాను. అయితే నేను ఈ మల్లేశ్వరి, నేను గుంటూరులో నివసిస్తున్నాను. మా నాన్నగారు చిన్న తల్లిదండ్రులు లేరు. నేను కష్టపడి పైకి వచ్చాను. మా అన్నదమ్ములు ఆస్తి ఇవ్వకుండా ఇబ్బంది పెట్టారు. మా ఇవ్వాల్సిన వాళ్ళు ఇవ్వలేదు. మా తల్లిదండ్రులు చనిపోయినాక నేను టీచర్గా ట్యూషన్గా ట్యూషన్ చెప్పుకున్నాను, టీచర్ చేశాను. మా నాన్న అదంతా కాదు ఇవ్వాల్సిందండి. ఇవ్వకపోతే అట్టయితే మేము చేసుకోము, కొనుక్కోను. సరే కొనుక్కోకపోతే మానేసేయండి, నేను కలెక్టర్ గారు రిపోర్ట్ పెడతానని నేను కలెక్టర్ గారు రిపోర్ట్ చేస్తానండి. నరసింహారెడ్డి పొలం పెడతాను, అమ్మ కూడా మోసం చేసి బెదిరిస్తున్నారండి అందరు కలిసి, నేను డబ్బులు ఇచ్చే కొనుక్కున్నానండి అని చెప్పాను. కలెక్టర్ గారు ఎంఆర్ఓకి పంపించారండి, అంటే విచారించమని. ఎంఆర్ఓ కూడా వాటితో కుమ్మక్కయ్యాడు. కుమ్మక్కయ్యి రెండు వేల పద్నాలుగులో జరిగింది. కుమ్మక్కయ్యి నేను సమాచారం చట్ట ప్రకారం సమాచారం అడిగానండి, న్యాయం చేసి విచారించిన తర్వాత వీళ్ళు ఎంత అన్నిసార్లు పెట్టినా కూడా ఎందుకు సమాచారం పెట్టి లేకపోతే ఎంఆర్ఓ చేయలేదు. సరే అయిపోయిందండి. రెండు వేల పదిహేడులో రెండు వేల పదహారు శివారెడ్డి వాళ్ళ అమ్మ చేత వాళ్ళ అక్క చేత నా మీద కేసు వేయించాడండి. పొలంలో పొలంలో వాటా ఉందని వేయించాడు కేసు. రెండు వేల పదిహేడులో వాళ్ళందరినీ పంపించి ఇది రమేష్ రెడ్డి రమేష్ రెడ్డిని మళ్ళీ మా ఇంటి మీద పంపించాడండి. వచ్చి నువ్వు పొలం ఇచ్చేసేయాలి, మాకు అమ్మ రిజిస్ట్రేషన్ చేయాలంటే అది మూడు రెండు వేల పద్నాలుగులో మేము కలెక్టర్ గారు పెట్టినప్పుడు అయిపోయింది కదా అది, మళ్ళీ ఇప్పుడు ఇప్పుడు అమ్మంటే ఎవరిస్తారు నీకన్నా. అయ్యప్ప స్వామి దీక్షలో ఉన్నాడు, వచ్చి ఇవ్వమన్నాడు. నేను అది అయిపోయింది, ఇంకా నేను ఇవ్వాల్సిన అవసరం లేదు, టైం అయిపోయింది, కలెక్టర్ గారు రిపోర్ట్ చేసాం కదా అయిపోయింది, మళ్ళీ మూడు సంవత్సరాల తర్వాత వచ్చావేంటన్నా అయితే మళ్ళీ పెద్ద పెద్దగా అరుస్తున్నాడు వాకిలి ముందు కూర్చొని. సరే నేను కంప్లైంట్ పోలీసులు రిపోర్ట్ ఫోన్ చేయగానే వెళ్ళిపోయాడు. వెళ్ళంగానే మళ్ళీ జనాన్ని వ్యాన్లో జనాన్ని వేసుకుని వచ్చాడంట రమేష్ రెడ్డి. నాకు ఫోన్ చేశాడు, నేను కంప్లైంట్ పెట్టానండి. కంప్లైంట్ పెడితే పట్టాపురం స్టేషన్ వెంకటేశ్వర కానిస్టేబుల్ లెటర్లో మార్నింగ్ చేసేసుకున్నాను. ఎఫ్ఐఆర్ కట్టమని చెప్పారండి ఎస్పీ గారు. చెప్పంటే ఎవరు గోనుగొండ సత్యనారాయణ, శివారెడ్డి, రమేష్ రెడ్డి అందరి మీద ఎఫ్ఐఆర్ కట్టమంటే కట్టకుండా నన్ను వేధించారండి. వాళ్ళ మీద కేసు వేయించాడు. సరే నేను ఆన్సర్ వేసుకున్నాను. నేను పొలం అమ్మకుండా అబద్ధాలు చేసి రిజిస్ట్రేషన్ చేయలేదని చెప్పేసి కేసు వేయించాడు. నేను దానికి ఆన్సర్ వేసిన తర్వాత మళ్ళీ రమేష్ రెడ్డి మా మా చుట్టాలు తెలిసిన వాళ్ళ దగ్గరికి వచ్చి పొలం ఇప్పుడు కొనుక్కుంటామని అంటే ఇప్పుడు అదే రేటుకి ఎవరిస్తారండి, అయినా మీరు అంత గందరగోళం చేశారు కాబట్టి అమ్మని అంటుందంటే అయితే ఆటోలను తీసుకొచ్చి కొట్టిస్తానండి అన్నాడు. కొట్టించుకోపో, ఏం చేసుకోపో అన్నాను. సరే శివారెడ్డి పొలం కేసు వేసిన తర్వాత విష్ణువర్ధన్ గాయత్రి నేను కలెక్టర్ గారు కంప్లైంట్ పెట్టుకున్నాను. కలెక్టర్ గారు పట్టాపురం పోలీసు ఆర్డర్ ఇచ్చారంటే పట్టాపురం పోలీసు పిలిపించారు. పిలిపిస్తే శివారెడ్డి నువ్వు పొలం వేసి డబ్బులు తీసుకున్నావా అన్నాడు. తీసుకున్నానండి, రిజిస్ట్రేషన్ అమ్మాను, డబ్బులు తీసుకున్నా. మరి పొలంలో నువ్వు ఎందుకున్నావు అన్నాడు. అంటే మా అక్కయ్య మా కోర్టులో కేసు ఉందన్నాడు. ఎందుకు ఉందన్నాడు. మా అమ్మ మా అక్కయ్య వాటా ఉందంటే నువ్వు వేసారండి అని. మేము అమ్మకి వాటా ఉంటే ఎందుకు అమ్మావు నువ్వు అన్నాడు. అంటే పొలాలు అమ్మేసి డబ్బులు తీసుకొని ఎవరులే అనాథలే ఎవరు లేరని అమాయకురాలను చూసి కేసు వేస్తారా, నువ్వు మనందరినీ లోపల లేపించేసి ఆమె పొలం చూస్తాను అన్నాడు. వద్దంటే ఆమె పొలం ఆమెకి ఇచ్చేస్తాము, కేసు తీసేస్తాము, ఆమె జోలికి రాము, వస్తే మా మీద క్రిమినల్ చర్యలు తీసుకోండి అంటే నేను నాశనం అయిపోతావు నువ్వు, ఆమె వస్తే నీ పిల్లలకే తగిలింది అని కొట్టబోయాడు. దండం పెట్టాడు, తీసేస్తాను. సరే అగ్రి స్టేట్మెంట్ రికార్డ్ చేశాడు. ఆ స్టేట్మెంట్లో మా అమ్మ నా పొలం మా అమ్మ మాకు ఆ స్వాధీనంలో ఉంది, మేమే కౌలుకి ఇచ్చుకుంటున్నామని కూడా రాశాడు. మీరు కౌలుకి ఇచ్చుకుంటున్నారు, మరి ఆమె డబ్బులు ఇస్తున్నారు. అదే కలెక్టర్ గారు పంపించారు కదండి, ఎస్పీ గారు పంపించారు, ఎంఆర్ఓ గారికి పంపించారు కదా.
ఆ, ఆ,
ఎస్పీ గారు ఎఫ్ఐఆర్ కట్టమని చెప్పారు కలెక్టర్ గారు. ఎఫ్ఐఆర్ కట్టమంటే ఏం చేస్తున్నారు వాళ్ళు? కోర్టులో కేసు నడుస్తుంది, వాళ్ళు వాళ్ళు వేసిందని, దానికి దీనికి సంబంధం లేదని స్టేట్మెంట్ తీశారు కదా. ఆ స్టేట్మెంట్ ప్రకారం మీరు ఎఫ్ఐఆర్ కట్టించి కట్టమని చెప్పి కలెక్టర్ గారు అరిచారండి. మరి స్టేట్మెంట్ ఎగ్జిక్యూట్ చేయాలి కదండి. సిఏ సీతారామయ్య అనమాట అది అది రాపిచ్చింది స్టేట్మెంట్. వెళ్ళి ఏం సార్ మీరు చేయట్లేదు కదా అని అంటే మాట మార్చేశాడు ఆయన కూడా, వాళ్ళు సపోర్ట్ చేస్తున్నాడు. సరే అది అయిపోయింది, సపోర్ట్ సపోర్ట్ చేస్తున్నాడు. సరే అది అయిపోతే పొలం మళ్ళీ కలెక్టర్ గారు రెండు వేల పంతొమ్మిదిలో నేను కలెక్టర్ గారు పెట్టుకున్నానండి. మళ్ళీ పొలం సిస్టర్ గారు కలెక్టర్ గారు మళ్ళీ లెటర్ పెడితే కలెక్టర్ గారు ఇచ్చిన లెటర్ అంతా మాయం చేశాడు.
ఆ.
సీసీ రామారావు వెళ్ళింది, మమ్మల్ని గుండాలు కప్పు చెప్తుందండి. అందరూ ఏమన్నారు కదా, బీజేపీ పరుగు పోతుందని కేసు అప్పుడు మనం ఏమైపోయినా పర్వాలేదా, వదిలేస్తుందా అని చెప్పేసి అన్నారండి. అట్లాంటి దుర్మార్గం చేసిన వారికి అవినీతి నిరోధక శాఖలో ఏఎస్పీ పోస్ట్ ఇచ్చారండి. ప్రజలందరూ ఆశ్చర్యపోతున్నారండి, ఇంత దుర్మార్గం చేసిందని చెప్పారు. ఆ గార్డెన్ వెంకటేశ్వర స్వామి గుడిలో పిల్లల్ని ఎలా పెంచాలని పీస్ ఇచ్చిందండి. మరి గుంటూరు గార్డెన్ వెంకటేశ్వర స్వామి గుడిలో మరి ఆమె తల్లిదండ్రులు ఆమెను ఎట్లా పెంచారంటే మమ్మల్ని గుండాలు కప్పచెప్పి పెంచారా, అట్లా చేసిందండి ఆమె. ఆధ్యాత్మిక జీవితం గడుపుతున్నానండి. నేను మ్యారేజ్ చేసుకోలేదు,
ఆ అండి.
నేను మ్యారేజ్ చేసుకోలేదు, అవలా మ్యారేజ్ మా తల్లి.
ఆహా.
నేను ఆధ్యాత్మిక జీవితం పూజలు చేస్తాను.
ఓ- ఓకే.
వయసు పడిపోయి వేసి అయిపోయాను తిరిగి తిరిగి.
ఆ.
సరే ఇలా తిరిగి పాడైపోతుంటే అందరూ ఇలా పాడైపోతారు, ఇంకెన్ని సంవత్సరాలు తిప్పుతారు నిన్ను అని అరిశారండి. నేను జేకేసీ గుంటూరు జేకేసీ కాలేజీలో ఇంగ్లీష్ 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 లిటరసీ బిఏ చేశాను. నాకు రెండు వేల పద్దెనిమిదిలో గోల్డెన్ జూబ్లీ ఫంక్షన్ జరిగితే నేను వెళ్ళాను. మా లెక్చరర్స్ అందరూ చదివి చూసి ఎందుకమ్మా ఇలా అయిపోయి ఏం జరిగిందని అడిగారు. ఆరోగ్యం బాగోట్లేదా, ఎందుకు ఇట్లా జరిగింది, ఇలా జరిగిందని చెప్పాను. అప్పటికి ఇప్పటికి ఎన్ని సంవత్సరాలు నేను పాడైపోయి ఎంత పాడైపోయింది బాగుండేదాన్ని ఎందుకు బాధపడుతాను. నాకు తిరిగి తిరిగి
మీకు కలెక్టర్ గారు ఆర్డర్ ఇచ్చిన తర్వాత మరి ఇప్పుడు అది మీకు ఆర్డీఓ ఎంఆర్ఓ దగ్గరుండి మీ పొలం మీకు అప్పచెప్పారా లేదా?
పొలం ఉపయోగం విష్ణుభద్ర కోర్టులో కేసు ఎఫ్ఐఆర్ కట్టమంటే కట్టపోయే ఎఫ్ఐఆర్ కట్టకుండా వాడు సివిల్ కేసు సివిల్ కేసు అని వాళ్ళని సేవ్ చేస్తున్నారు. ఎన్నిసార్లు కట్టినా కూడా ఆ స్టేట్మెంట్ ప్రకారం నేను సుప్రీంకోర్టు రాసుకున్నాను.
ఆ.
సుప్రీంకోర్టు రెండు సార్లు రాస్తే ఇక్కడ పంపించారు. డిఎల్ఎస్సీలు విచారిస్తున్నారు. డిఎల్ఎస్సీలు విచారించినప్పుడు కౌంటర్ పడేశాడు. నేను అప్పు తీసుకున్నాను, అమ్మలేదు, వడ్డీ కడుతున్నాను నెల నెల, విష్ణువర్ధన్ గాయత్రి మధ్యవర్తులు అని పెట్టాడు. వాళ్ళిద్దరు పిలిపించారు.
నీకు అమ్మలేదు అంటున్నాడా?
అమ్మలేదు, నేను అప్పు తీసుకున్నాను, నేను కౌంటర్ పడేశాడు.
నీకు అమ్మలేదు అంటున్నాడా?
అప్పు తీసుకున్నాను అంట.
మరి నీకు మీకు అప్పుడు అమ్మేటప్పుడు రిజిస్ట్రేషన్ అయిందా లేదా?
అయినా అన్నీ కాగితాలన్నీ
ఆ రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్లు ఉంటే అది అప్పు ఎలాగవుతుంది?
వాళ్ళు వాళ్ళు అడగట్లేదు.
ఎలా ఎలా రిజిస్ట్రేషన్ చేశారు మరి?
అదే మరి చేసిన కాగితాలన్నీ నాకు నా ఆన్లైన్లో ఎక్కింది. నాకు రైతు భరోసా డబ్బులు పడుతున్నాయి, పిఎం కిసాన్ పడుతున్నాయి, అన్నీ ఉన్నాయి.
ఆ, రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ మీకు ఇవ్వలేదా?
వాడు కబ్జా ఇచ్చారు, ఆయనకి అందరికీ ఇచ్చాను. సరే,
ఒరిజినల్ డాక్యుమెంట్ మీకు అక్కడ ఉన్నాయమ్మా?
డిఎల్ఎస్లో ఇచ్చేటప్పుడు విష్ణువర్ధన్ గాయత్రి కదా ముఖ్యమైన పాత్ర దాన్ని కొనిపెట్టింది.
సరే,
వాళ్ళు వాళ్ళని ఇద్దరు పిలిపించమంటే పిలిపించట్లేదండి పోలీసులు.
ఓకే ఓకే సరే సరే.
ఎక్కడ పేరేంది, సుప్రజ సుప్రజ దగ్గరికి వచ్చిందండి. ఎవరిది ఆయన ఆయన పేరేంటంటే పూర్ణచంద్ర సిఐ. నేను ఎస్పీ ఆఫీస్లో పెట్టుకుంటే పూర్ణచంద్రరాజు పంపించారు కలెక్టర్ ఎస్పీ గారు. పూర్ణచంద్రరావు వాడి తంతాలు ఎస్పీ లోపల ఇప్పించేస్తాను, పొలం రేటు పెరిగిందని అడుగుతున్నారా నిన్ను, వాళ్ళందరూ లోపల వేస్తాను అది ఇది అని చెప్పి తర్వాత మాట మార్చేశాడు. మాట మార్చే వాళ్ళు సపోర్ట్ మాట్లాడుతున్నారండి. సపోర్ట్ మాట్లాడితే మళ్ళీ దాన్ని మళ్ళీ తప్పుడు రిపోర్ట్ రాసి డిఎస్పీ ఆఫీస్ పంపించాను. నేను సుప్రజ గారిని కలిసి వెళ్ళానండి. సిసి బ్రహ్మం గారు చాలా మంచి ఆయనండి. ఆయన వాడి స్టేట్మెంట్ చూసి సివిల్ కేసు సెట్ అయిపోయింది, సివిల్ కేసు కాదు కదా, వాడు స్టేట్మెంట్ రాశాడు కానీ పొలం ఇస్తాను దొంగ రాసి చేయట్లేదు, వాళ్ళు ఇరవై లక్షలు తీసుకున్నారు, దానికి దానికి వడ్డీ కూడా కట్టలేదు, అందరు కలిసి నిందిస్తున్నారు అమ్మ, ఎఫ్ఐఆర్ కడితే దరిద్రం వెళ్ళిపోద్ది అని రాగానే సుప్రజ రంగారావు ముందు పెట్టారండి. ఆ స్టేట్మెంట్ చదివి చక్కగా రికార్డ్ చేసింది, ఎందుకు ఎఫ్ఐఆర్ కట్టలేదని అడిగాడు. దీనిలో జిల్లా జడ్జి డ్రైవర్ ఉన్నాడండి అని అన్నాడు పూర్ణచంద్ర సిఐ. అవునులే, జిల్లా జడ్జి డౌరీ కేసు కడితే వాడు పరువు పోతుందిలే, అందరిని పిలిపించి ఏదో ఒకటి చేయండి అని చెప్పింది. చేయలేదండి. ఆ తర్వాత మళ్ళీ కలెక్టర్ గారి మా మీద కేసు పెట్టాను, కంప్లైంట్ పెట్టాను స్పందనలో. పెడితే సుప్రజ మీద మహతి వస్తాయండి, మనం వాళ్ళందరినీ సాక్షులు తీసుకురమ్మని చెప్పి తెచ్చిన తర్వాత పెద్ద పెద్ద కలిసి నేను చేయనని చెప్పింది. వాళ్ళందరి మీద కంప్లైంట్ పెట్టాను స్పందనలో. పెడితే రమేష్ అనే రమేష్ బాబు అనే అతను కానిస్టేబుల్ పిలిచి, నువ్వు నువ్వు చదువుకున్నావు కదా, మా మీద కేసులు పెడితే ఉద్యోగాలు పోతాయి, మల్లేశ్వర్ గారు నువ్వు తీసేసేయండి అన్నాను. తీసేసేయండి అన్నాడు. మరి మీరు ఇలా చేశారు కదా అని చెప్పేస్తున్నాను. మళ్ళీ సుప్రజ కంప్లైంట్ పెట్టిన యాక్షన్ తీసుకుపోయేటప్పటికి మళ్ళీ కలెక్టర్ గారి స్పందన అనేది వాళ్ళకి సపోర్ట్ మాట్లాడి వాళ్ళకి అబద్ధాలు చెప్పింది, గిరీష్ కుమార్ గారికి అబద్ధాలు చెప్పింది. తర్వాత మళ్ళీ డి డిఐజీ డి త్రివిక్రమార్ గారికి కంప్లైంట్ పెడితే త్రివిక్రమార్ గారు ఏం చేశారు, చూసి డిఎస్పీ పంపించాడు. ఆమె చేయట్లేదు సార్ అంటే మేము చెబుతుంది చేస్తుంది అన్నాడు. ఆమె పటా ఆమె అర్ధాలపేట స్టేషన్ ఉంది, అక్కడ రమ్మంది. తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ మేము చేయనని చెప్పింది. మూడు సార్లు మోసం చేసిన ఆమెకి మమ్మల్ని గుండాలు కాకొచ్చిన డిఎస్పీలు ఎవ్వరు చేయలేదండి. ఎవరు ఆయన పేరు కులశేఖర్ గారు పిలిపించి శివారెడ్డిని అడిగాడు, నేను అమ్మేశాను డబ్బులు తీసుకున్నాము, మరి ఎందుకున్న వాళ్ళకి వీళ్ళకి వాటా ఉందంటావు, చీటింగ్ చేస్తున్నావు అంటే వడ్డీ కడుతున్నానంటే నేను అప్పు తీసుకున్నాను, వడ్డీ కడుతున్నాను.